లాభసాటి పంటలు సాగు చేయాలని శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. రైతన్న మీకోసం కార్యక్రమాన్ని వీరాపురంలో నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఇంటింటికి తిరిగి కరపత్రాలు రైతులు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ములకలూరిలో సాగు చేసి పంటలను అధ్యయనం చేసి ఇక్కడ కొంతమందితో సాగు చేయించి గురజాల నియోజకవర్గం ఆదర్శంగా ఉంచుతామని చెప్పారు. వీరాపురం గ్రామ రైతులు వ్యవసాయంలో మెళకువలు నేర్చుకుని అధిక దిగుబడి సాగిస్తున్నారని అభినందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకవైపు IT రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ తురక వీరస్వామి, ప్రముఖ డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు, వడ్డవల్లి సర్వేశ్వరరావు, రాజశేఖర్ రెడ్డి, ఏడీఏ శ్రీకృష్ణదేవరాయలు, తహసీల్దార్ మధుబాబు, సంధ్యారాణి, మండల కన్వీనర్ గండికోట వెంకటేశ్వర్లు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, అన్నపూర్ణగా పేరొందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 19-24 మధ్య
కొంచెం ముందుకు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో
ఒక నిమిషం.
ఒక చేతగాని పరిపాలనలో అసలు వ్యవసాయ రంగం ఉందా లేదా అనే దిశగా కూడా ఆ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. దేశానికి రైతు వెన్నెముక, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పుకునే పరిస్థితిలో ఆ ప్రభుత్వం ఈ రంగాన్ని, రైతులందరినీ నిర్వీర్యం చేస్తే అన్నదాతల మరణాలు ఏ విధంగా జరిగినాయి కూడా మనం చూసాం.
ముందుకురా, ముందుకురా.
సో ఇక్కడ విశాఖపట్నంలో జరిగిన పెట్టుబడుల సదస్సు మనం ఒకసారి చూస్తే 14 లక్షల కోట్ల రూపాయలు ఒక వ్యక్తిపై ఉన్న నమ్మకం, ఒక ప్రభుత్వం మీద నమ్మకం దేశ విదేశాల నుంచి వచ్చి మన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వటానికి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా మనం మన రాష్ట్రంలో ఈ మధ్యన మనం చేసుకున్నాం. ఇంకా రోజు రోజు పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి. అంటే చదువుకున్న మన పిల్లలు విదేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ ఉద్యోగాలకు వెళ్లకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగ కల్పన 20 లక్షల మందికి ఇవ్వాలనేది నారా లోకేష్ గారి ధ్యేయం. అది మనకి సక్సెస్ అయింది. ఇక్కడ ఈ ప్రోగ్రాం చూస్తే ఇది మనకి ఒక ఇల్లు కట్టుకోవడానికి పునాది ఎంత బలంగా ఉంటుందో మన రాష్ట్ర నిర్మాణానికి వ్యవసాయ రంగం ఒక పునాది లాంటిది, రైతులు ఒక పునాది లాంటి వాళ్ళు. వ్యవసాయ కుటుంబంలో పుట్టిన పిల్లలు చదువుకొని పై స్థాయిలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలంటే ముందు ఆ తల్లిదండ్రులు ఆ వ్యవసాయం బాగా చేసుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకొని దాంట్లో మిగిలిన డబ్బులతోని పిల్లల్ని మంచి చదువులు చదివించుకుంటేనే ఆ పిల్లలు పై స్థాయికి వెళ్తారు. సో అందుకనే చిన్న వ్యాపారులైనా వ్యవసాయదారులైనా వాళ్ళ ఆదాయాన్ని పెంచుకొని పిల్లల్ని బాగా చదివించుకునే దాంట్లో ముందుంటారనే ఉద్దేశంతో వ్యవసాయాన్ని లాభసాటి వ్యవసాయంగా మార్చాలన్నది ChandrababuNaidu గారి ఈ ప్రభుత్వం ఉద్దేశం. సో అందుకని రైతన్న మీకోసం కార్యక్రమం ఈరోజు జనరల్గా మనందరం కూడా ఏం చేస్తామంటే ఒక మిర్చినో లేకపోతే పత్తో లేకపోతే ప్యాడీనో ఈ పంటలు వేస్తూ ఉంటాం. కానీ ప్రకృతి మన మీద కన్నెర.